నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. విచారణ సంస్థలు ఆయా రాష్ట్రాల్లోని సంఘటనల మీద విచారణ చెయ్యాలి అంటే వాటికి ప్రొటెక్షను ఒక రకమైన సిస్టమ్ ఉంటుందా? రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీ ఇష్టారాజ్యంగా నడుస్తుంది. ఎందుకంటే తాజాగా శనివారం నాడు వెస్ట్ బెంగాల్లోని ఈస్ట్ మిడ్నాపూర్లో ఒక పేలుడు సంఘటనకు సంబంధించి అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు కార్యకర్తలను అరెస్ట్ చేయడానికి ఎన్ఐఏ అధికారులు వెళ్ళారు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అధికారులు వెళ్ళారు. వెళితే వాళ్ళ మీద దాడి జరిగింది. ఒక అధికారి గాయపడ్డాడు, వాళ్ళ వెహికల్ అద్దాలు పగిలాయి. పోలీసు బలగాలని పెద్ద ఎత్తున మోహరించి వాళ్ళని పరిరక్షించి బయటకు తీసుకురావాల్సి వచ్చింది. That is the situation what happened today. అయితే ఇటువంటి సంఘటన జరగడం వేరు, జరిగిన సంఘటన అధికారంలో ఉన్న పార్టీ సమర్థించడం వేరు. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మమతా బెనర్జీ ఈ సంఘటనని, అంటే అసలు ఎన్ఐఏ అధికారులు అక్కడికి వెళ్ళి వాళ్ళు అరెస్ట్ చేయడాన్ని తప్పుపడుతున్నారు. ఆమె ఏముంది, వాళ్ళు వచ్చిన టైమింగ్ కానీ వాళ్ళు అరెస్ట్ చేయడం కానీ ఇప్పుడు సరికాదు అని మాట్లాడింది. అండ్ ఈ అంటే స్థానికులను రెచ్చగొట్టే పద్ధతిలో అరెస్ట్ చేస్తే వాళ్ళు దాడులు చేయరా అని మాట్లాడింది. బహుశా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆమె అలా మాట్లాడడం ఏ విధంగానూ సమర్థనీయం కాదు. ఎందుకంటే కేంద్ర నిఘా కేంద్ర సంస్థలు కానీ రాష్ట్ర సంస్థలు కానీ, అంటే పర్టికులర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్, స్టేట్లో అయితే పోలీసు, ఇంకోటి ఇంకోటి ఉంటే what ever it is, సెంటర్కి వచ్చేసరికి C B I, E D, whoever it is, వీళ్ళు కనుక అంటే కొంతమంది అనుమానితులను కొంతమందిని అదుపులోకి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చి వాళ్ళని కస్టడీలోకి తీసుకుంటే స్థానికులు దా వాళ్ళని వ్యతిరేకించడం మొదలెడితే ఎక్కడైనా శాంతి భద్రతలు ఉంటాయా? దీనికి ప్రభుత్వంలో ఉన్న ఆయా పార్టీలు కానీ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులు కానీ సమాధానం క్లియర్గా చెప్తారా? ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈరోజు వీళ్ళ మీద దాడి జరిగింది, ఎన్ఐఏ వాళ్ళ మీద దాడి జరిగింది. ఇంతకు ముందు ఒకసారి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణకు వెళ్తే వాళ్ళ మీద ఒకసారి దాడి జరిగింది ఇంకొక చోట. అండ్ అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆయా రాష్ట్రాలు తాము అధికారంలో ఉంటే అవి తమ సామ్రాజ్యాలని ఫీల్ అవుతున్నారు. బహుశా ఇది ఏమాత్రం కరెక్ట్ అయిన విషయం కాదు దేశ సమగ్రత సార్వభౌమత్వం దృష్ట్యా. ఎందుకంటే ఇలా కనుక చేయడం మొదలెడితే ఏ రాష్ట్రంలో అయినా కేంద్ర కేంద్ర సంస్థలు విచారణ చేయలేవు. అట్లాగే ఎక్కడ రాష్ట్రంలో అధికారంలో ఒక పార్టీ ఉండి ప్రతిపక్షం వేరే చోట, ప్రతిపక్షంలో ఉన్న ఒక ఏజెన్సీ వేరే చోట ఉంటే అక్కడ రాష్ట్ర అధికారులు వెళ్ళి ఏం చేయలేరు. వాస్తవానికి మనకి హైదరాబాదులో చాలా ఎక్కువగా చెప్పుకునే విషయం అంటే, వాస్తవాలు ఎవరైనా అధికారులు మాత్రమే చెప్పాలనేది కాదు, బట్ చాలా ఎక్కువగా ప్రచారంలో ఉన్న విషయం ఏంటంటే ఓల్డ్ సిటీలో చాలా చోట్ల పవర్ బిల్ కలెక్ట్ చేయడం కానీ, వాటర్ బిల్ కలెక్ట్ చేయడం కానీ, హౌస్ ట్యాక్స్ కలెక్ట్ చేయడం కానీ ఓ పట్టాన సాధ్యం కాదు. ఎందుకు అంటే అక్కడ ప్రజలు సహకరించరు. అక్కడ ప్రజలని ఈ విషయంలో గ్రిల్ చేయడానికి కనుక ఎవరైనా అధికారులు వెళితే వాళ్ళ మీద దాడులు జరుగుతాయి. ఎందుకంటే at least last assembly elections టైంలో ఇట్లా విచారణకు వెళ్ళిన ఒక అధికారిని కొట్టిన వీడియో వైరల్ అయింది. సో the issue is, అంటే ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ విధి నిర్వహణలో భాగంగా అధికారులు ముందుకెళితే వాళ్ళకి రక్షణ ఉంటుందా ఉండదా, ఉండేలా ప్రభుత్వాలు చూస్తాయా చూడవా, ఇది ముఖ్యము. రెచ్చగొట్టడము రెచ్చగొట్టడం వల్ల రాజకీయంగా లబ్ధి జరుగుతుంది అని వీళ్ళు అనుకుంటూ చేసుకుంటూ పోతే ఇది ఎంతవరకు వెళుతుంది, దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టగలుగుతారు తెలియదు. కానీ అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు తెలంగాణలో కూడా ఉంది. అది ఏమిటంటే సిబిఐ వచ్చి ఇక్కడ ఇన్వెస్టిగేట్ చేయకూడదు అని ఆ రూల్ ఇక్కడ ఉంది. తెలంగాణలో even twenty it is continuing. ఇది కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని సందేహం వచ్చిన మరుక్షణం అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న కె చంద్రశేఖరరావు సిబిఐ రాష్ట్రంలో ప్రవేశించి విచారించడాన్ని నిషేధిస్తూ ఒక ఆర్డర్ ఇష్యూ చేశారు. దురదృష్టం ఏమిటంటే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, కాంగ్రెస్ కూడా ఆ చట్టాన్ని కంటిన్యూ చేస్తుంది. సిబిఐ ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసే అధికారం లేదు, unless that case registered at somewhere else transfer to that C B I. అప్పుడు మాత్రమే దాంట్లో ఎవరైనా నిందితులైతే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకురావాలి. అంటే this is something mockery of ఈ ఆర్గనై ఈ సిచ్యు I mean institutions. ఇది కరెక్ట్ కాదు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ మంచిది కాదు. దీన్ని ఖచ్చితంగా సవరించాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాల్సిందే. Yes, if you have to fight, fight legally, go to the court, yes, get the justice done. But ఇట్లాగా కేంద్ర నిఘా సంస్థలు రాకూడదని రాష్ట్రాలు, రాష్ట్రంలో ఉన్న వీళ్ళు రాకూడదని చెప్పి జిల్లాలో వాళ్ళు లేదా బలమైన ప్రాంతాల్లో ఉన్న కొన్ని ప్రాంతాల వాళ్ళు కనుక అనడం మొదలెడితే ఇది ఎవరికి ఎప్పటికీ మంచిది కాదు. It needs a correction by political parties itself. Me Avadhani.